ఇదిగోండి అత్తయ్య, స్వీట్ తినండి.
ఏంటమ్మా ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చా నాన్న.
సరే అమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, రెడీ అవుతాను. అను బాక్స్ తీసురా. అమ్మా నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఒక 2 రోజులు ఉండి వెళ్ళు.
లేదు నాన్న, వెళ్ళాలి, పనుంది.
అవునా, సరే అమ్మ జాగ్రత్త. సరే అమ్మా వెళ్ళొస్తాను.
అరే నానా,
ఏంటమ్మా?
అది
ఏంటమ్మా చెప్పు.
డబ్బులు కావాలరా.
డబ్బులా?
అవునరా.
అమ్మా నీ కొడుకు జాబ్ చేస్తున్నాడు, డబ్బులు ఉన్నాయనుకుంటున్నావా? ఈ ఇంటి మెయింటెనెన్స్కి ఇంటి రెంట్ కట్టడానికే సరిపోతుందమ్మా. నా దగ్గర ఎక్కడియమ్మా డబ్బులు? సారీ అమ్మా.
అమ్మా అను,
ఏంటత్తయ్య?
వెళ్ళొస్తానమ్మా.
అదేంటత్తయ్య, ఒక 2 రోజులు ఉండేళ్ళండి.
వచ్చిన పని అయిందమ్మా, వెళ్ళొస్తాను.